ఏ చేస్తున్నారా కిట్టిగా?
ధనియాలు నీళ్ళు కాస్తానా? ఈ గిన్నె లేదు టయానికి.
అదో గిన్నె ఆడంది చూడు.
బా, ఒక్కటి తీస్తే నాలుగు పడతాయి అన్నట్టు.
చిన్నగా ఇంకా చిన్న ఇల్లు ఉన్నప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకునేప్పుడు ఒకటి తెచ్చి నాలుగు వాళ్ళకి ఏం పడతాయి?
ఏం చేస్తాను? అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం. మీరు అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడైతే ఇక హాస్పిటల్కి పోయేసి వచ్చినాం కాబట్టి స్పెషల్గా ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాం. ఎందుకంటే మన ఇంట్లో ఎవరన్నా ఉంటే, మనకి ఎవరన్నా పెద్దవాళ్ళు లేకపోతే బాగా సజెషన్స్ ఇచ్చేవాళ్ళు, ఈ టైంలో ఇట్లా అవుతుంది, ఈ టైంలో ఇట్లా అవుతుంది అని చెప్పేవాళ్ళు ఉంటే మనకు బాగుంటుంది. మాకు ఎవరు లేకపోవడం వల్ల కొంచెం కొంచెం చాలా ఇబ్బంది అయింది కాబట్టి ఏ టైంలో ఎట్లుంటుందో మాకు అంత అబ్జర్వేషన్ ఏమి ఉండదు కాబట్టి కొంచెం టెన్షన్ పడిపోయినాం అనమాట. వెంటనే హాస్పిటల్కి అయితే పోయినాము. ఇప్పుడు ఎట్లుంది బా?
కొంచెం బాగానే ఉంది.
కాకపోతే చిన్న చిన్న చిట్కాలు కొంచెం ఇట్లా ఏమంటారంటే కొంచెం ఇట్లా ప్రాబ్లం అయినప్పుడు ఇది ఇట్లా చేస్తే ఇది ఇట్లా చేస్తే నార్మల్గా అవుతుంది అని చెప్పేవాళ్ళు లేరు, మాకు తెలియదు. తీసుకో. ఇప్పుడైతే లతమ్మకి ఇవి ఇవి కనిపిస్తలేవు. ధనియా ధనియాల నీళ్ళు అయితే కాంచిస్తున్నా.
ధనియాలు
ఎంత హడావుడి హడావుడి అంటే టిఫిన్ చేస్తుంటే టిఫిన్ చేస్తుంటేనే ఆడ ప్లేట్లు పడేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయినాం అనమాట హాస్పిటల్కి.
నేను మూత ఆడేసాం.
ఇదిగో మూత.
ఏది
ఇగో అది పరిస్థితి ఎప్పుడైనా కూడా అట్లనే ఉంటుంది మనకి. ఎందుకంటే మనకు చెప్పే వాళ్ళు లేరు, మనకు తెలియదు కాబట్టి. కొంచెం చక్కెర కూడా వేయాలా?
కొద్దిగా లేకుంటే సేదు ఉంటాయి, సేదు ఉంటాయి బి కొద్దిగా
అవి కవర్లు ఆడనే పెట్టినావు చూడు, చీనాకాయలు
చీనాకాయ జ్యూస్ చేద్దాం.
తీసి నువ్వు టైం టు టైం తినాలా. ఇప్పుడు తిన్నాను, పొద్దున్న తిన్నాను, సాయంత్రం తిన్నాను, మూడు పూట్లే తినాలా, అర్ధం పూట తినాలా, ఇవన్నీ పెట్టి మాకు ఇబ్బంది చేసి నువ్వు ఇబ్బంది పడి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, అంతే కదా చిన్న? గంట గంటకు తినాలంట.
జ్యూస్ వస్తే తీసుకో, జ్యూస్ దించా.
ఏం లేదు, మనని ఇంట్లో ఏమంటారంటే కొంచెం డిమాండ్ చేసి చెప్పేవాళ్ళు, కొంచెం ఏది తినాలి అమ్మాయి, నువ్వు ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలి అని చెప్పేవాళ్ళు లేరు కాబట్టి తను తినను అన్నప్పుడు మేము వదిలేయడం వల్ల కొంచెం ఇక ప్రాబ్లం అవుతానే ఉంటుంది కాబట్టి మళ్ళీ మంత్ నెలలు పెరిగే కొద్దీ బేబీ స్పీడ్గా తిరగడమైనా కొంచెము అవి మనకు ఫస్ట్ టైం కాబట్టి మనకు తెలియదు, మనకు చెప్పేవాళ్ళు తెలియదు, చెప్పేవాళ్ళు లేరు. ఆ పాప కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. అర్ధరాత్రులు ఇబ్బంది అవుతుందంటే మేము ఎవరికి చెప్పలేం కదా. కొంచెం గోరువెచ్చటి నీళ్ళు ఇస్తే సరిపోతుందట, ధనియాల నీళ్ళు ఇస్తే సరిపోతుందంట, కొద్దిగా అటు ఇటు వాకింగ్ చేస్తే సరిపోతుందంట. మాకు తెలియక మేము పెద్ద కంగారు పడిపోయి ఆడికి హాస్పిటల్కి పోతే వాళ్ళు మమ్మల్ని పిచ్చోళ్ళలా చూస్తూ ఉంటారు. ఏం చేస్తాం, టైం టు టైం తీసుకోవాలంటే జ్యూసర్ ఇవన్నీ కడగాల.
జ్యూస్
శుభ్రం అయితే బాగా పాటిస్తున్నాం ఇప్పటిక, ఇప్పటి కాదు ఇంతకుముందు కంటే కూడా ఇప్పుడు బాగా పాటిస్తున్నాం అనమాట. ఎందుకంటే మనం నీట్గా ఉంటేనే కదా బేబీ ఏమంటారు ఇంకా బాగా నీట్గా ఉంటుంది కాబట్టి మన నీట్నెస్ తోటే బేబీ కూడా ఇంకా నీట్నెస్ ఉంటుందంట. దానివల్ల అన్నమాట ప్రతి ఒక్కటి నీట్గా పెడుతున్నాం, ఒకటికి రెండు సార్లు కడుగుతున్నాం. కాకపోతే ఏంటంటే ఫుడ్ చాలా తక్కువ తీసుకుంటుంది కాబట్టి ఎక్కువ తీసుకోమని మేము కోప్పడుతున్నాం. డాక్టర్లు కూడా అదే చెప్తున్నారు. ఆ ప్రోటీన్ పౌడర్ కూడా ఇచ్చినారు. ఏది ప్రోటీన్ పౌడర్ ఆ పైన పడేసింది. ఇది అసలు తిన్నావా? తినలే. తలకాయ ఊపడం చూడు. ప్రోటీన్ పౌడర్ ఇది అట్లే ఉందన్నమాట, డబ్బా నిండుగానే ఉంది, మీకు చూపిస్తా. కొంచెం తింది కనిపిస్తుందా అసలు? ప్రోటీన్ పౌడర్ అంతా ఇందులోనే ఉందన్నమాట. అంటే తనకు పడట్లేదు, నువ్వు తినాలి అని డిమాండ్ చేసే వాళ్ళు లేరు, ఇబ్బంది పెట్టే వాళ్ళు లేరు అనమాట. మళ్ళీ తను ఇబ్బంది పడితే ఇంక ఇబ్బంది అవుతుందేమో అని మేమే వద్దు అని చెప్పినాము. ఎందుకంటే ఒక రెండు సార్లు తాగి వామిటింగ్ అయినట్టు అయింది కదా, దానివల్ల మేము కూడా వద్దని అన్నాము. అట్లా కొంచెం పెద్దవాళ్ళు ఉంటే కొంచెం బాగుండేది. మనము బాగుండేది అంటే ఎక్కడి నుంచో అయితే రారు కదా, కావాలంటే వస్తారా?
ఎట్లా సారు?
రారు కదా.
రాను.
అదనమాట. అట్లా జ్యూసెస్ కానీ ఫ్రూట్స్ కానీ బాదం కానీ జీడిపప్పు కానీ కొంచెం తింటా ఉంటే బాగుంటుంది అంట. బాగా మరిగాను. చక్కెర వేయాలి కొద్దిగా,
నెయ్యి.
లైట్గా వేస్తున్నా. ధనియాల నీళ్ళు కొంచెం తాగితే చేదు ఉంటాయి కదా, అందుకే లైట్గా కొంచెం చక్కెర వేస్తే నాలుగుకి ఎక్కడో ఒక దగ్గర కొంచెము తీపి తీపి తగిలి తాగుతారు. ఏంటంటే మెయిన్గా అయితే వాకింగ్ బాగుండాలంట, వాకింగ్ చేయాలంట, కూర్చోవడము లేవడము అదంతా. లతమ్మకైతే చైర్ పైన కూర్చోమని చెప్పినారు. డాక్టర్ సజెషన్స్ మనం తీసుకోవాలి కాబట్టి చైర్ మారమని చాలా మంది చెప్పినారు, డాక్టర్ కూడా చెప్పినారు కాబట్టి చైర్ మార్చినాం. ఇంకొకటి ఏంటంటే ఎక్కువ మాట్లాడాలంట, తక్కువ మాట్లాడుతున్నా తక్కువ మాట్లాడుతాను. పోషిస్తాను నాన్న, వడగట్టిస్తున్నా.
ఉమ్, ఉమ్.
కొంచెం నిదానంగా,
వేడిగా ఉన్నాయి.
కొంచెం వేడిగా ఉంటాయి లేబ్బా.
ఇది పెట్టుకో, కొద్దిగా చల్లారినాకైనా తాగు. బేబీ మూవ్ మూవింగ్ని బట్టి కూడా కొంచెం టెన్షన్ వచ్చేస్తుంది అంట, ఎందుకంటే మనకు తెలియని ఒక ఎక్స్పీరియన్స్ కాబట్టి ఇది అట్లా కొంచెం టెన్షన్ అవుతుంది.
చక్కెర తీసుకురా.
ఒకటి ఏం జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి మనకు మదర్ అయినా ఎవరైనా పెద్దోళ్ళు ఉంటే బాగుంటుందేమో. వాళ్ళు బాగా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉంటారు కాబట్టి, అంటే వాళ్ళకు పిల్లోళ్ళు వాళ్ళ మనవళ్ళు మనవరాలు అంతా చూసి ఉంటారు కాబట్టి వాళ్ళకంతా తెలుస్తుంది. మనకి ఎవరు చెప్పేటోళ్ళు లేరు కాబట్టి మేము అదే బాగా మిస్ అయింది అయితే వాళ్ళ అమ్మని బాగా మిస్ అయినామని అనుకుంటున్నాం. ఉంటే బాగా చూసుకునేదేమో ఆమె ఇప్పుడు ఉంటే ఇక్కడ పెట్టుకొని బాగా చూసుకునే వాళ్ళం మేమైతే. ఎందుకంటే తనకు ప్రతి ఒక్కటి కేరింగ్ కానీ ప్రతి ఒక్కటి ఈ సిచ్యువేషన్ ఇట్లానే ఉంటుందిలేమ్మా, ఇట్లే ఉంటుందిలేమ్మా అని మాట్లాడతారు కదా చిన్న.
ఉమ్.
నన్ను పడిందా వడగట్టినారే అట్లా మాకు చెప్పేవాళ్ళు లేక కొంచెం అయితే టెన్షన్ అయితే టెన్షన్ అయింది.
వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు చెప్తుంటారు.
మాకు తెలియక మేము
ఏ టైంలో ఏ నెలలో ఎట్లా ఉండేది వాళ్ళకి తెలుసు కాబట్టి.
మేము పిల్ల బచ్చాల్లాగా చేస్తున్నాం అనమాట. అంటే మనసు పెరిగే కొద్దీ బేబీ మూమెంట్స్ ఎక్కువ ఉంటాయంట, తక్కువ ఉంటాయంట. ఏ టైంలో ఎట్లుంటావో ఒక మదర్కే తెలుస్తాయి కాబట్టి ఎక్స్పీరియన్స్ మదర్ ఉంటే బాగుంటుంది. ఇక ఏం చేస్తాం, దాని గురించి ఏం మాట్లాడలేం. కాకపోతే ధనియాల నీళ్ళు, హాట్ వాటర్ అంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు, fruits, time to time food, tablets, iron tablets అన్నీ ప్రతి ఒక్కటి ఇవ్వండి. అమ్మాయిని ఏం టెన్షన్ పెట్టనీయకండి, టెన్షన్ పడనివ్వకండి. ఏం ఏమంటారు, ఏం ఆలోచన మైండ్లో ఉండకూడదు. బేబీ మీదనే మొత్తం కేరింగ్ అంతా ఉండాలి. హ్యాపీగా ఉంటే హ్యాపీగా ఇద్దరు బేబీ మీరిద్దరు హ్యాపీగా ఉంటారని చెప్పినారు. అది హ్యాపీగా అయితే హ్యాపీగానే ఉంది. కాకపోతే కొంచెం అట్లా పెయిన్స్ అట్లా వచ్చినప్పుడు కొంచెం భయం అవుతూ ఉంటుంది కదా. అట్లా తింటుంటే తింటుంటేనే అట్లా ఇబ్బంది అయితే కూడా కొంచెం నర్వస్ ఉంటుంది. మాకు ఈ ఎక్స్పీరియన్స్ ఒక షాక్, ఒక థ్రిల్లింగు అట్లుందనమాట. అందుకోసమే స్పెషల్గా వీడియో అయితే చేసి పెడతాను. అనుకునే వాళ్ళైతే అనుకుంటారు, అనుకోనివ్వండి. సపోర్ట్ చేసే వాళ్ళు ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. మంచి ఎతికే వాళ్ళు మంచి ఎతుకుతారు, చెడు ఎతికే వాళ్ళు చెడు ఎతుకుతారు. కాబట్టి మాకు
నూటికి పది మంది ఉంటారు చెడెత్తికే వాళ్ళు.
మాకు మంచి ఎతికే వాళ్ళు ఖచ్చితంగా నూటికి తొంభై మంది ఉంటారు. ఆ తొంభై మంది మాకు సపోర్ట్ చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కటి అప్డేట్ ఇస్తున్నాం. ఇంకొకటి కూడా అనుకోవచ్చు, ఒరే ఇప్పుడు ఖచ్చితంగా అంటారు కూడా నైటీతో ఎందుకు ఏడుస్తున్నావు, ఏడుస్తారా ఏమబ్బా
ఉమ్. ఎందుకు మా ఏడవడము? వాళ్ళ అమ్మ నెలకు వాళ్ళ అమ్మ గుర్తొచ్చిందేమో.
ఏడ్సాకు. నిజంగా అమ్మ ఏ టైంలో అయినా వస్తుంది, నైట్ అయినా డేలైనా ఎప్పుడైనా నా పాపకు నా సపోర్ట్ అవసరమని అట్లా ఏమో చాలా మిస్సింగ్. అది
ఏం కాదులే, ఎందుకు బాధపడుతున్నారు?
బాధపడడం కాదులే, నువ్వు ఏడ్సాకంటే ఏడుతున్నావేందబ్బా? నిన్నేదో నేను మళ్ళా గుర్తు చేసి ఏడిపించినట్టుంది. ఎడతారా?
ఎందుకు లత ఏడవడము? ఏడవగాకు.
నిన్ను బాగా చూసుకుంటలేమా?
ఉండింటే బాగుండేది.
ఉండుంటే బాగుండేది. ఏ టైంలో ఎట్లయితుందో ఆమెకు తెలుసు కాబట్టి దానికి ఎడతారా? పిచ్చిది అనుకోరు, పిచ్చి పిల్ల అనుకుంటారు.
చక్కెర షుగర్ చూసి
నేను తాగుతున్నా అనుకున్నారు, నేను తాగట్లేదు.
షుగర్ చూసి
చక్కెర చూసి మళ్ళా చక్కెర వేసిస్తా. చిన్న చిన్న సత్తు సత్తు విత్తనాలు ఉంటాయి చూడు, అవన్నీ ఉన్నాయి.
అవి దీనివల్ల నుంచి దూరం వచ్చింటాయి కదా.
నువ్వు అది ఎత్తిపోయావు కదా పాపం. చిన్న అయితే ఈరోజు చీనాకాయలు, దానిమ్మకాయలు, ఆపిల్ కాయలు అవన్నీ తీసుకొని వచ్చినాడు. అన్నీ తేవడం వరకు మేము తిను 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 తినని ఇబ్బంది పెడతా ఉంటాము. వాళ్ళకైనా కూడా ఏమంటారంటే పట్టినంతనే తింటారు కదా.
అంతే మళ్ళా ఎవరైనా కడుపుకు పట్టినంతే తింటారు.
ఇత్తనం వస్తే కొంచెం వదిలబ్బా.
గో ఈ పెట్టు, అక్కడ పెట్టు, కవర్లో పెట్టు.
ఇది చేస్తే నేనన్నా రవంత తాగదు కదా.
చాలే, అంటే చేసుకొని తాగు, చేసుకొని తాగురా. ఏం కాళ్ళు చేతులు ఉన్నాయి కదా, ఏమైనాయి?
బా ఆ అమ్మి చేయించినప్పుడు నాకు ఒక రవంత వచ్చేమి?
ఏమంటే బాగలేని పిల్ల.
ఏం బాగలేదు? ఏమబ్బా నీకు బాగాలేదా? అంటే బాగాలేదు బాగాలేదు అన్నది ఎందుకు బాగాలేదు? బాగలేదంట. ఏం బాగాలేదు? బాగున్నా అని చెప్పాలా అను? బాగుందిలే. ఎప్పుడు బాగాలేదు బాగాలేదు అన్నతారు, ఎందుకు బాగాలేదు? బాగుంటుంది. జ్యూస్ బాగాలేదబ్బా? నేను చేసినంత టేస్ట్ ఉందా?
నువ్వు చేసినంత టేస్ట్ ఎట్ట వస్తుంది? నువ్వు చేసినంత టేస్ట్ మేము చేసి ఎట్ట వస్తుంది?
నేను ప్రేమ, అనురాగం, ఆప్యాయత అన్ని మిక్స్ చేసి, నేను ప్రేమ, అనురాగం, ఆప్యాయత అన్ని మిక్స్ చేసి.
మేము అవన్నీ మిక్స్ చేయం, చక్కెర నీళ్ళు బత్తాయికాయలు మిక్స్ చేసేది మేము. మేము అవన్నీ మిక్స్ చేయం, చక్కెర నీళ్ళు బత్తాయికాయలు మిక్స్ చేసేది మేము. అది లేని వాళ్ళు అని తెచ్చారా?
మీ అమ్మమ్మ లేదు బా?
ఉంది.
మీ అమ్మమ్మ మీ అమ్మ వాళ్ళ అమ్మ ఉందా? ఏడుంది?
వాళ్ళ ఇంటికాడ ఉంటుంది.
వాళ్ళ ఇంట్లో ఉంది.
అవునా? మీ నాన్న వాళ్ళ అమ్మ అంటే నేను చూసిన మొన్న.
శ్రీమంతానికి వచ్చింది.
మీ అమ్మ వాళ్ళ అమ్మ రాలేదా మొన్న? ఇదే అన్నమాట ఈరోజు బ్లాగ్ అయితే. హ్యాపీ బ్లాగే, టెన్షన్తో కూడుకొని హ్యాపీ బ్లాగ్ అనమాట అది. Thank you thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్ మేము ముందరకు వస్తూనే ఉంటాం, మరి ఉంటాం. బాయ్. ఇప్పుడైతే లతమ్మకైతే బాగుంది.
బాయ్.
బాయ్ చెప్పు బా, గట్టిగా చెప్పాలి. బాయ్ అన్న.
బాయ్.
బాయ్. చెత్త అక్క
పోయి అన్నం పెట్టుపా, అన్నం కూర పెట్టు.
చెత్త అక్క వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మిస్ అయిందంటే మూడు రోజుల దాకా రాదు కాబట్టి మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది మాకు. అందుకే వీడియో చేసుకుంటూ చేసుకుంటూనే అరుస్తాను. ఆ డబ్బాలు అదంతా వేసేయి.
డబ్బాలు.